పాఠశాల, వేద పాఠశాల, ఆధ్యాత్మిక విద్యార్థుల అధ్యయనశాల, ఆధ్యాత్మిక జీవిత పాఠాల పరిశోధనశాల. ఆది నుండి బైబిలు క్లుప్త అధ్యయనానికి మరో సదవకాశం. ఆయా వ్యక్తుల జీవిత పాఠాలు నేర్చుకునే మరో సువర్ణావకాశం. వినండి వేద పాఠశాల నూతన వర్తమానాలు.
వేద పాఠశాల రేడియో శ్రోతలకు స్వాగతం. మనమందరము బైబిల్ గ్రంథాన్ని కలిసి ధ్యానించడం ఎంతో హర్షణీయం. యాకోబు పత్రికను నేడు మనం ధ్యానిస్తూ ఉన్నాం. ఈ విధంగా ప్రారంభం నుండి ధ్యానిస్తూ ఎంతో మందిని గూర్చి తెలుసుకుంటూ ఆది సంఘ అధ్యక్షుడైన యాకోబుతో ప్రస్తుతం ప్రయాణం చేస్తూ ఉన్నాం. దయచేసి యాకోబు పత్రిక 4వ అధ్యాయం మీ ముందుంచుకోండి. 4, 5 వచనాలు చదువుకుందాం. వ్యభిచారీనులారా, ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరెరుగరా? కాబట్టి ఎవడు ఈ లోకముతో స్నేహము చేయగోరునో వాడు దేవునికి శత్రువగును. ఆయన మనయందు నివసింపచేసిన ఆత్మ మత్సరపడునంతగా అపేక్షించునా అను లేఖనము చెప్పునది వ్యర్థమని అనుకొనుచున్నారా? అపనమ్మకస్తురాలైన భార్య తన భర్త శత్రువులతో స్నేహము చేసినట్టి స్థితి ఇక్కడ వెల్లడించబడింది. యేసుప్రభు సోదరుడైన యాకోబు ఎంతో భక్తిపరుడు, వాస్తవమైన వ్యక్తి. అనుదిన జీవితాలలో ఆచరించదగిన ఆత్మీయ సత్యాల్ని యాకోబు తన పత్రికలో అధికంగా వ్రాశాడు. మానవ జీవితాల యొక్క ఆయా కోణాల పైభాగాన్ని కాక ఆయా విషయాల మూలకాలను లేక పునాదులను యాకోబు పరిశీలించాడు. విషయాల బాహ్య స్థితిని కాక అంతర్లీనంగా దాగి ఉన్న వాస్తవ స్థితిని పైకి తీసుకొచ్చాడు. అవి పైకి ఎలా కనపడుతూ ఉన్నప్పటికీ అవి మన జీవితాలకు మేలు చేస్తాయా లేక నాశనము చేస్తాయా అనేది తెలియజేశాడు. ఇట్టి జీవిత ఒత్తిడుల మూలకాలను తన పత్రికలో యాకోబు ముఖ్యాంశంగా కలిగి ఉన్నాడు. మొదటిగా రక్షణ మరియు పాపం యొక్క మూలకాలను తెలియజేశాడు.
ఈ పత్రికలో తెలియచేయబడిన పవిత్రీకరణ అనేది యాకోబు జీవితాన్ని నడిపించినదై అతని పత్రికకు కూడా ముఖ్యాంశమయ్యుంది. ప్రతి అధ్యాయములోనూ విశ్వాసపు క్రియలను గూర్చి నొక్కి చెబుతూ పరిశుద్ధ జీవితాన్ని గూర్చిన సవాలునిచ్చాడు. ఈ పత్రిక ఉపోద్ఘాత సందేశములో నీవు నమ్మేదాన్నే నీవు చేస్తావని, మిగిలినదంతా ఎవరూ ఆసక్తి చూపలేని మతపరమైన సంభాషణయే అని తెలియచేయబడింది. ఇక రెండవ అధ్యాయము చివరలో ప్రాణము లేని శరీరం ఏ విధంగా చచ్చినదై ఉంటుందో అదేవిధంగా క్రియలు లేని విశ్వాసము కూడా మృతమైనదని, క్రియలు లేని విశ్వాసమొక్కటే ఆత్మీయ జీవితాలకు సరిపోదని తెలియజేశాడు. ఇక రెండవ అధ్యాయములో విశ్వాసమొక్కటే మనలను రక్షించగలదై ఉన్నప్పటికీ, అయితే విశ్వాసమెప్పుడూ క్రియలు లేనిదిగా ఒంటరిగా ఉండదని తెలియజేశాడు. రోమా, గలతీ మొదలైన పత్రికలు విశ్వాసమొక్కటే రక్షించేదై ఉందని వ్రాయబడినప్పటికీ విశ్వాసపు క్రియలు విశ్వాసం యొక్క విలువను తెలియజేస్తాయి. పౌలు పత్రికలన్నిటికంటే ముందుగా వ్రాయబడిన యాకోబు పత్రిక విశ్వాసము ద్వారా నీతిమంతులుగా తీర్చబడుదురని వ్రాసిన పౌలు పత్రికలను తప్పు పట్టడం లేదు. లూకా సువార్త 7వ అధ్యాయములో యేసుప్రభు పాదాలను కడిగిన ఒక స్త్రీని గూర్చి చదువుతాం. పరిసయ్యుడు యేసుప్రభువును భోజనానికి పిలిచి కనీసపు అతిథి మర్యాదలేమీ చేయలేదు. ఆయన కాళ్ళు చూస్తే కడగలేదు అన్నట్టే తెలుస్తూ ఉన్నాయి. అప్పుడామె ఆయన పాదాలు కడిగి తన తల వెంట్రుకలతో ఆయన కాళ్ళు తుడిచింది. ఆ పరిసయ్యుడు ఈయన ఈమె ఎలాంటిదో ఎరిగినవాడైతే అసలు దగ్గరకు రాణిస్తాడా అని ఏదో తలంచాడు. కాని ప్రభు ఆమె చేసిన కార్యాన్ని విశ్వాసపు ఆరాధనగా ఎంచాడు. ఆ సమయంలో ప్రభు వారికి ఒక ఉపమానాన్ని చెప్పాడు. ఒక మనుష్యుడికి ఇద్దరు రుణస్థులున్నారు. ఒకడు 500, మరొకడు 50 దేనారాలు అతనికి తీర్చవలసి ఉన్నప్పుడు ఆ ఇద్దరు క్షమించబడ్డారు. అయితే ఆ ఇద్దరిలో ఎవడెక్కువ తన యజమానికి కృతజ్ఞుడై ఉంటాడు అని ప్రభు పరిసయ్యుని అడిగినప్పుడు, ఎవడైతే పెద్ద మొత్తములో క్షమించబడినాడో వాడే అని సమాధానం చెప్పాడు. అలాగే తన విస్తార పాపాలు క్షమించబడిన ఈమె నాకిలాగు చేసిందని పరిసయ్యుడికి తెలియజేస్తూ, నీ పాపము కొద్దిదే అయుండొచ్చు గనుక నీవు పొందిన క్షమాపణ నిన్ను పెద్దగా కదిలించలేకపోవచ్చు. ఆమె తాను పొందిన క్షమాపణను ఎంతో గొప్పదిగా ఎంచుకొని తిరిగి యేసు ప్రభువును ఎంతగానో ప్రేమిస్తూ ఉంది. ఇక ఈ పరిసయ్యుని పరిస్థితి ఏమిటంటే, ఆ స్త్రీనొక గొప్ప పాపిగా చూస్తూ ఉన్నాడు. కాని అతడే గొప్ప పాపిగా ఉన్నాడు. కాని తన పాప స్థితిని గుర్తించడానికి అతడు ఇష్టపడడం లేదు. దేవుని కృపలో క్షమించబడిన ఆ స్త్రీ అయితే తిరిగి దేవుణ్ణి ప్రేమిస్తూ ఉంది. ఒకవేళ ఎవరైనా ఆ విధంగా కన్నీళ్లతో ప్రభు పాదాలను తడిపి లేక కడిగి తల వెంట్రుకలతో తుడిస్తే క్షమించబడతారని కాదు సుమా. దాని వెనుక ఉన్న విశ్వాసమే ప్రాముఖ్యంగా ఎంచబడుతూ ఉంది. యథార్థమైన విశ్వాసము ఎల్లవేళలా దాని క్రియలతో పాటు తెలియపరచబడుతూ ఉంది. క్రియలు కలిగిన విశ్వాసమే నిజమైన విశ్వాసంగా ఎంచబడుతుంది. రెండవ ప్రపంచ యుద్ధకాలములో ఫిలిప్పైన్ దీవుల్లో మిషనరీలచే ఒక పాఠశాల నడిపించబడుతూ ఉండేది. జపాన్ వారు ఫిలిప్పీలుపై దాడి చేసినప్పుడు ఈ మిషనరీ పాఠశాలకు వెళ్లి ఆ పాఠశాల ప్రధానోపాధ్యాయుని పైకి తుపాకీ గురిపెట్టి ఆ పాఠశాలలో ఉన్న అమెరికన్ క్రైస్తవుల జెండాలను నేలపై త్రొక్కడం, ఉమ్మివేయడం లాంటి పనులు చేయమని ఒత్తిడి చేసినప్పటికీ ఆ ప్రధానోపాధ్యాయుడు వారు చెప్పినట్టెల్లా చేయలేదు. అయితే జపాన్ వారు అతన్ని కడుపుకు గురిపెట్టి తుపాకీ పేల్చినప్పటికీ ఆశ్చర్యకరంగా బ్రతికి యుద్ధ శిబిరములో చికిత్స పొందాడు. యుద్ధము ముగిసిన తరువాత పాఠశాల పెద్దను కొందరి విధంగా ప్రశ్నించారు. ఏమనంటే, జపానీయులు నీ మీద ఒత్తిడి తెచ్చినప్పుడు వారు చెప్పినట్టు చేయకుండా ఎలా ఉన్నావు అని అడిగారు. అందుకా ఉపాధ్యాయుడు తాను నమ్మిన దానిని క్రియాపూర్వకంగా రుజువు చేసుకునే అవకాశం ప్రతి మనిషికి కలిగినట్టే నేను నమ్మిన దానిని క్రియాపూర్వకంగా రుజువు చేసుకునే అవకాశం నాకు దొరికింది అన్నాడు. ఈ విధంగా మన విశ్వాసాన్ని రుజువుపరుచుకునే అవకాశం మనకు ప్రతిరోజు లభిస్తుంది. విశ్వాసాన్ని రుజువు చేయగల క్రియలు మనలో లేనప్పుడు మన విశ్వాసము మృతమైనది అవుతుంది. గ్రీకు భాషలో శ్వాస అని అర్థం కలిగిన ప్రాణము లేని శరీరం మృతమైనది అనబడినట్టే విశ్వాసానికి శ్వాస అయి ఉన్నట్టి క్రియలు లేనంతవరకు అట్టి విశ్వాసము కూడా మృతమైనదే అవుతుంది. అసలు మృతమైన విశ్వాసమనేది ఎక్కడ ఉండదు.
విశ్వాసమంటూ ఉంటే అది జీవించేదిగానే ఉంటుంది. సజీవమైన దేహములో శ్వాస అనేది ఎంతటి ప్రముఖ స్థానము కలిగి ఉంటుందో, అలాగే సజీవమైన విశ్వాసములో క్రియలు అంతటి ప్రాముఖ్యతను కలిగి ఉంటాయి. పాపానికి రక్షణకు మూలాధారాలు ఫలితాలను గూర్చి తెలియజేసినట్టే యాకోబు పత్రికకు ఆధారమయ్యున్న దానిని మరియు పవిత్రత యొక్క శక్తి లేక ఒత్తిడిని గూర్చి మాట్లాడుతూ ఉన్నాడు. పాపానికి పరిష్కారమయ్యున్న పరిశుద్ధతకు రక్షణ ప్రాముఖ్యత నిచ్చినదై ఉంది. 3, 4 అధ్యాయాలు పరిశుద్ధతను గూర్చియే తెలియజేస్తున్నాయి. ఇక 4వ అధ్యాయములో మన సమస్యలు, శ్రమల నుండి మనలను దాటించేందుకు, మనకు శక్తినిచ్చేందుకు మన పక్షంగా దేవుని వాక్యము దేవుని కార్యకర్తగా పనిచేస్తుంది. ఆయన ఎక్కువ కృపనిచ్చును. దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును అని లేఖనము చెబుతుంది. కాబట్టి దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. పాపులారా, మీ చేతులను శుభ్రము చేసుకునుడి. ద్విమనస్కులారా, మీ హృదయములను పరిశుద్ధపరచుకునుడి. వ్యాకులపడుడి, దుఃఖపడుడి, ఏడువుడి. మీ నవ్వు దుఃఖమునకు, మీ ఆనందము చింతనకు మార్చుకునుడి. ప్రభు దృష్టికి మిమ్మును మీరు తగ్గించుకునుడి, అప్పుడాయన మిమ్మును హెచ్చించును. సహోదరులారా, ఒకనికి విరోధముగా ఒకడు మాటలాడకుడి. తన సహోదరునికి విరోధముగా మాటలాడి తన సహోదరునికి తీర్పు తీర్చువాడు ధర్మశాస్త్రమునకు విరోధముగా మాట్లాడి ధర్మశాస్త్రమునకు తీర్పు తీర్చుచున్నాడు. నీవు ధర్మశాస్త్రమునకు తీర్పు తీర్చిన ఎడల ధర్మశాస్త్రమును నెరవేర్చువాడవు కాక న్యాయము విధించువాడవైతివి. ఒక్కడే ధర్మశాస్త్రమును నియమించి న్యాయము విధించువాడు ఆయనే. నశింపచేయుటకును రక్షించుటకును శక్తిమంతుడై ఉన్నాడు. పరునికి తీర్పు తీర్చుటకు నీవెవడవు? ఫలితాన్నిచ్చే పరిష్కారాలకు ఆధారము ఈ వాక్య భాగములో కనిపిస్తుంది. ఫలితాలను, పరిష్కారాలను పొందడానికి మొదటిగా దేవునికి లోబడడం, దేవునికి సమర్పించుకోవడమై ఉంది. దేవునికి లోబడడంలోనే పాపము అదుపు చేయబడుతుంది, ఆపివేయబడుతుంది. దేవునికి లోబడినప్పుడు, దేవుని యొద్దకు మనం వెళ్ళినప్పుడు ఆయన మన యొద్దకు వస్తాడు.
అప్పుడేం జరుగుతుంది? దేవుడు మనము కలిసి ఉన్నప్పుడు శత్రువుకు చోటు దొరకదు. శత్రువుకే మన జీవితాల్లో చోటు లేనప్పుడు శత్రువు ద్వారా తేబడే పాపానికి కూడా చోటు ఉండదు కదా. దేవునికి ఉండవలసినంత సమీపములో మనము లేకపోతే పాపాన్ని, శత్రువును మొదలైన వాటిని జయించలేం. దేవుని యొద్దకు రండి, అప్పుడాయన మీ యొద్దకు వచ్చును అంటూ యాకోబు రాశాడు. ఈ సత్యము తండ్రి యొద్ద నుండి దూరంగా వెళ్ళిపోయిన తప్పిపోయిన కుమారుని ఉదంతానికి దగ్గరగా లేదా? అతడు ఎన్నుకున్న పాప మార్గాలు, వాటి పర్యవసానాలు అతడు ఆ దూరదేశములో అనుభవించే వరకు తండ్రి అనుమతించాడు. అంత అయిపోయిన తర్వాత కొడుకు ఇంటి ముఖం పట్టాక తండ్రి ప్రేమ అతనికి ఎదురు వెళ్ళింది. నానా విధాలుగా చెడిపోయి మాసిపోయి వస్తున్న ఆ కొడుక్కి ఎదురు వెళ్లడం ఆ తండ్రికి సిగ్గు అనిపించలేదు, అవమానంగా భావించలేదు. ఎదురెళ్లి కౌగలించి లోపలికి తెచ్చుకున్నాడు. దేవుని యొద్దకు రండి, అప్పుడాయన మీ యొద్దకు వచ్చును. నిజానికి అంతటి పెద్ద మనిషి ఆ విధంగా తిరిగొస్తున్న కొడుకు కోసం పరుగెత్తడం ఆ తండ్రి పెద్దరికానికి లేక టీవీకి ఎంత భంగకరం. కాని తండ్రి ప్రేమ అవేవీ ఆలోచించలేదు. మనము ఒక్కడుగు దేవుని వైపుకు వేస్తే ప్రియ సోదరీ సోదరులారా, ఆయన మనకేసి పరిగెత్తుకుని వస్తాడు. పరిశుద్ధుడు భక్తిపరుడు అయిన యాకోబు వ్రాసిన పత్రికల్లోని అన్వయ విభాగమైన 4వ అధ్యాయాన్ని పరిశీలిస్తున్నాం. పాపులారా, మీ చేతులను శుభ్రము చేసుకునుడి, ద్విమనస్కులారా, మీ హృదయములను పరిశుద్ధపరుచుకొనుడి అని 4వ అధ్యాయం 8వ వచనములో యాకోబు తెలియజేశాడు. యేసు ప్రభు కొండమీద ప్రసంగములో హృదయశుద్ధి గలవారు ధన్యులు అన్నారు. ఈ హృదయశుద్ధి అనే మాటకు ఏక మనస్సు అనే అర్థం కూడా ఇవ్వబడుతుంది. గ్రీక్ భాషలో దీనికి కత్తిరించబడుట అనే అర్థం కూడా ఇవ్వబడింది. ఏమి కత్తిరించబడాలి లేక ఏమి తెగవేయబడాలి అంటే మన హృదయాలలో ఏవైతే ఉండకూడదో అట్టివి తెగ నరకబడాలి. కీర్తన గ్రంథం 86వ అధ్యాయం 11వ చరణములో, యెహోవా, నేను నీ సత్యముననుసరించి నడుచుకున్నట్లు నీ మార్గమును నాకు బోధింపుము, నీ నామమునకు భయపడినట్లు నా హృదయమునకు ఏకదృష్టి కలుగచేయుము. ద్విమనస్తత్వం వలన కలిగే అస్థిరత్వాన్ని యాకోబు ఖండించాడు. ద్విమనస్కుడు తన మార్గాలన్నిటిలో స్థిరము లేనివాడై ఉంటాడు. ఎందులోనూ నిలుకడలేని వ్యక్తిగా ఉంటాడు.
అట్టి వారిని గూర్చి యాకోబు చెబుతూ ఉన్నాడు. ఇంకా దేవునికి లోబడి ఉండండి, ఎవరికి తీర్పు తీర్చకండి, దేవుని దృష్టికి మిమ్మును మీరు తగ్గించుకోండి, అప్పుడు దేవుడు మిమ్మును హెచ్చిస్తాడని యాకోబు చెబుతూ వచ్చాడు. ఎంతో ఆచరణాత్మకమైన ఈ విభాగములో మనము అనుదిన జీవితాలకు అవసరమైన గొప్ప హెచ్చరికనొకదాన్నిచ్చాడు. నేడైనా రేపైనా ఒకానొక పట్టణానికి వెళ్ళి వ్యాపారము చేసి లాభము సంపాదింతమని చెప్పుకుని వారులారా, రేపేమి సంభవించునో మీకు తెలియదు. మీ జీవము ఏపాటిది? మీరు కొంతసేపు కనపడి అంతలో మాయమైపోవు ఆవిరి వంటి వారే. గనుక ప్రభు చిత్తమైతే మనము బ్రతికి ఉండి ఇది అది చేద్దామని చెప్పుకోవాలని భక్తుడంటూ ఉన్నాడు. ఈ విధంగా ప్రియ సోదరి సోదరులారా, మానవ ప్రయత్నాలు, పథకాలు, సంకల్పాల్లో యాకోబు తెలియజేసిన ఈ మహా ఉద్దేశాన్ని మనం బాగా గమనించాలి. మనిషి ఎప్పుడు కూడా ఇలా చేస్తాను, అలా చేశాను అని సహజంగా చెప్పుకుంటాడు. అయితే అదే సమయంలో తాను కలిగి ఉండే ఉద్దేశాన్ని బట్టి తన పథకాల వెనుక కొంత గర్వము, అతిశయము అనేవి తప్పక ఉంటాయి. అదేవిధంగా ఎవరూ కూడా అనుకున్నది అనుకున్నట్టుగా చేయలేరు. అయితే దేవుని చిత్తానుసారంగా విశ్వాస ప్రకారంగా జీవించాలని చెబుతూ విశ్వాసం మూలము కానిది ఏదో అట్టిది పాపమని హెచ్చరించాడు. మేలైనది చేయనెరిగి అలాగు చేయకపోవడం కూడా పాపమే అని చెప్పాడు. యేసు ప్రభు శిష్యుల్లో ఒకడైన యాకోబు, పేతురు, యోహానులు మనకు తెలుసు కదా. వీరు కూడా ప్రయోగాత్మక వ్యక్తిత్వం గలవారై ఉన్నారు. యోహాను సువార్త మొదటి అధ్యాయములో వీరంతా యేసు ప్రభువును వెంబడిస్తూ ఉండగా మీరేమి వెతకుచున్నారని యేసు ప్రభు వారిని అడిగినప్పుడు, రబ్బీ, నీవెక్కడ నివసిస్తున్నావు అని వారు అడిగారు. అంటే వారి ప్రశ్నకు అసలు అర్థమేమిటంటే, నీ బోధలు, నీ మాటల ప్రకారం నీవు జీవిస్తున్నావా, నీవు చెప్పేదాని ప్రకారం నీవు జీవిస్తున్నావా అని ఉద్దేశం యేసుప్రభు శిష్యులు కలిగి ఉన్నారు. ఇక వారడిగిన ప్రశ్నకు యేసుప్రభు ఇచ్చిన సమాధానం ఏంటంటే, మీరే వచ్చి చూడండి అన్నారు. వీరంతా ప్రయోగాత్మక వ్యక్తిత్వం గలవారని తెలుసుకున్నాం కదా. బోధ కంటే ఆ బోధ యొక్క అన్వయం పట్ల లక్ష్యము కలిగిన వారై ఉన్నారు. ఈ విధంగా ఈ పత్రిక వ్రాసిన యాకోబు కూడా బోధలు, సందేశాల కంటే వాటి అన్వయం పైనే గురి నిలిపి ఉన్నాడు. 15 సంవత్సరాల ప్రణాళిక, లేక 10 సంవత్సరాల ప్రణాళిక, లేక పంచవర్ష ప్రణాళిక విధానాల పట్ల యాకోబుకు నమ్మకం లేదు.
అనుభవం కలిగిన సంఘ కాపరులు, సంఘ నాయకులు నిజంగా ఇట్టి పథకాలతో ఎల్లవేళలా ఏమి చేయాలా అని చాలా కృషి చేస్తూ ఉంటారు. అయితే మన పథకాలు అన్నిటికి మించి దేవుడు ఒక పథకాన్ని, ప్రణాళికని కలిగి ఉంటాడు. అయితే అదే ప్రక్క బుద్ధిహీనునికి ఏ పథకం ఉండదు, దేని గూర్చైనా ఆలోచనే ఉండదని సామెతల గ్రంథం చెబుతుంది. అసలు ఏ ఆలోచన లేక, ముందు చూపు లేక, మతి లేనట్టు పడి ఉండడమనేది బైబిల్ ఉద్దేశం కాదు. ఈ విషయంపై యాకోబు పత్రిక తెలియజేసేది ఏమిటంటే, మొదటిగా దేవుని చిత్తాన్ని గురించి, దేవుని చిత్తమైతే ఇది అది చేద్దామని చెప్పమంటున్నాడు. మన భవిష్యత్తుని గూర్చి మనము ఏం చెప్పగలం? రేపెలా ఉంటుందో మనకేం తెలుసు? లేక వచ్చే సంవత్సరములో ఎలా ఉంటామో మనం చెప్పగలమా? మనము దేవుని చేతుల్లో ఉన్నాం. మన కాలగతులు దేవుని చేతిలో ఉన్నాయి. మనకు సంబంధించిన సమస్తము ఆయన చేతిలో ఉంది. ఈ విధంగా తన కృపను, జీవాన్ని, ఆరోగ్యాన్ని దేవుడు మనకివ్వకపోతే మనము ఏమీ చేయలేం. మిగిలిన భాగమంతటిలో దేవుని పరిష్కారాలకు ఫలితాలను యాకోబు తెలియజేశాడు. చివరగా భూసంబంధమైన సమస్యలు అన్నిటికీ గొప్ప పరిష్కారము ప్రభు రాకడే అని యాకోబు తెలియజేశాడు. వ్యవసాయకుడు తన భూఫలం కోసం తొలకరి కడవరి వర్షం కొరకు ఏ విధంగా ఎదురు చూస్తాడో అదేవిధంగా విశ్వాసి క్రీస్తు రాకడ కొరకు కనిపెట్టాలి అంటున్నాడు. నిశ్చయత కలిగిన హృదయాలతో, ఓపికతో కనిపెట్టాలని వ్రాశాడు. అదే సమయంలో మీరు తీర్పు పొందక పోవునట్లు ఒకరిపై ఒకరు సనగకుడి. ఇదిగో న్యాయాధిపతి వాకిట నిలిచి ఉన్నాడు. నా సహోదరులారా, ప్రభువు నామమున బోధించిన ప్రవక్తలను శ్రమానుభవమునకును ఓపికకును మాదిరిగా పెట్టుకొనుడి. సహించిన వారిని ధన్యులను కొనుచున్నాము గదా. మీరు యోబు యొక్క సహనమును గూర్చి వింటిరి. ఆయన ఎంతో జాలియు కనికరమును గలవాడని మీరు తెలుసుకొని ఉన్నారు. ఇక పాత నిబంధన ప్రవక్తలు, పాత నిబంధన రచయితలు క్రీస్తు రెండవ రాకడనే గురిగా కలిగి తమ రచనలను ముగించారు. యేసుక్రీస్తే మానవ చరిత్ర అంతటికీ ముగింపు, నెరవేర్పు అయ్యున్నాడు అనే సత్యాన్ని తమ ప్రవచన ప్రత్యక్షతల ద్వారా తెలుసుకున్నారు. ఇక ఒకరినొకరు వ్యతిరేకంగా మాట్లాడవద్దని, ఒకరిని గూర్చి ఒకరు చెడు ప్రసిద్ధి చేయవద్దని యాకోబు హెచ్చరించాడు. మీరెటువంటి వారై ఉన్నారో యాకోబు పత్రిక హెచ్చరికల వెలుగులో మిమ్ములు మీరు పరిశీలించుకోండి. ఇతరులు, తోటివారు ఎంత చెడ్డవాళ్లని మీకనిపించినా వారిని గూర్చి చెడు మాట్లాడవద్దు. ఇతరులను గూర్చి చెడుగా మాట్లాడడానికి ఇష్టపడని వారిని యాకోబు పత్రిక నిజంగా అభినందిస్తుంది.
క్రీస్తు శరీరమనబడిన సంఘములో అవయవాలుగా ఉన్న విశ్వాసులు ఒకరికొకరు సేవ చేయాలి, ఒకరినొకరు సంరక్షించుకోవాలి. ఈ సత్యము క్రొత్త నిబంధనలో చాలా చోట్ల చెప్పబడింది. ఇట్టి సంఘ క్షేమాభివృద్ధి నిమిత్తమే ఆయా కృపా వరాలను, ఆత్మ వరాలను దేవుడు సంఘ విశ్వాసులకు పంచి ఇచ్చాడు. ఒకరికి కలిగిన కృపావరం ద్వారా ఒకరు ఆత్మీయ క్షేమాభివృద్ధి పొందాలి. 5వ అధ్యాయము 16వ వచనములో మనకెంతో ప్రియమైన సందేశాన్ని యాకోబు రాశాడు. ఏమనంటే, ఒకరి పాపములు ఒకరితో ఒప్పుకొని ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేయండి. నీతిమంతుని విజ్ఞాపన మనఃపూర్వకమైనదై బహు బలము గలదై ఉంటుంది అనేది. మన పాపాలు, మన పొరపాట్లు సాటి విశ్వాసులతో లేక తోటివారితో ఒప్పుకోవాలి. అప్పుడు వారికి మన నిమిత్తం ప్రార్థించడానికి వీలు కలుగుతుంది. అంతేకాని వారి దగ్గరికెళ్ళి నీ దగ్గర నాకు ఒక పాపం కనబడుతుంది, ఏది నా దగ్గర ఒప్పుకో అనడం సరైన విధానం కాదు. అయితే మన పొరపాట్లు, మన పాపములు వారితో, వారి తప్పిదాలు మనతో, ఒకరివి మరొకరితో ఒప్పుకున్నప్పుడు ఒకరి ఎడల ఒకరికి భారం కలుగుతుంది. అప్పుడు వారు ప్రార్థన చేస్తారు. ఈ విధంగా ఆధ్యాత్మిక స్వస్థత కలుగుతుంది. అయితే ఈనాడు ఇందుకు విరుద్ధంగా జరుగుతుంది. ఒకరి సమస్యలు ఒకరికి తెలియకుండా అందరూ జాగ్రత్త పడుతున్నారు. దీనికి తోడు ఒకరినొకరు కలుసుకున్నప్పుడు ఎలా ఉన్నారు, బావున్నారా అని అడిగినప్పుడు అద్భుతంగా ఉన్నాను, చాలా ఘనంగా ఉన్నాను, మహా బాగున్నాను అనడం అలవాటుగా మారిపోయింది. వాస్తవానికి ఆ సమయంలో చెప్పలేనంత విచారముతో, చింతతో, బహుశా ఏమైనా అపజయాలతో కొన్నిసార్లు ప్రాణం కడబట్టబడిన స్థితిలో ఉంటాం. ఒకవేళ తీరా చెప్పుకుంటే ఆదివారం ప్రసంగములో మన కథనే అందరూ చెప్పుకోవచ్చని కూడా అనుకుంటాం. అయితే నమ్మదగిన విశ్వాసులు, ప్రేమ పాత్రలు ఎవరైనా దొరికితే తప్పక చెప్పుకోవాలి. ఎట్టివారికైనా, చివరికి సంఘ కాపరికైనా సరే సమస్యలుంటాయి. చెప్పుకోకపోవడాన్ని బట్టే విశ్వాసులకు సమస్యలుండవని చాలామంది అనుకుంటూ ఉంటారు. ఈ విధంగా సమస్యలుండి లేనట్టు, పాపం ఉండి ఉండనట్టు ఒక విధమైన ముసుగు ముఖానికి వేసుకొని ఉండడం కూడా వేషధారణ కాగలదు. చివరి అధ్యాయములో స్వస్థతపై కొన్ని సూచనలనిచ్చాడు. దైవిక స్వస్థత ఎల్లవేళలా నమ్మతగినదే. ఎవరైనా ఒక విశ్వాసి రోగైనప్పుడు తగినంత విశ్వాసాన్ని కలిగి సంఘ విశ్వాసులను పిలిపించాలి, లేక సంఘ పెద్దలను పిలిపించాలి, దైవ సేవకులను పిలిపించాలి. పిలువబడిన ఆ సంఘ పెద్దలకు కూడా సేవకులకు కూడా చాలినంత విశ్వాసం ఉండాలి. ఆ విధంగా వారంతా ప్రార్థించాలి. నూనె రాసి ప్రార్థించుమని చెప్పిన ఆ నూనె ఆ రోజుల్లో ఔషధపు నూనె అయుంది. స్వచ్ఛమైన ఒలీవ నూనె ఔషధంగా పనిచేసింది. అయితే ఈనాడు మనకు మందులు ఇవ్వబడుతూ ఉన్నాయి. గనుక మొదట దేవుని యందు విశ్వాసము కలిగి ఉంటూ ప్రార్థనాపూర్వకంగా మందు వాడాలి. ప్రార్థించేవారు, ప్రార్థన చేయించుకునేవారు ఉభయులు విశ్వాసము కలిగి ఉండాలి. ఇక ప్రత్యేకంగా స్వస్థత పరిచర్య చేస్తూ ఆ ప్రయత్నములో ఐశ్వర్యవంతులైపోవడం లేఖనాల్లో లేదు. దేవుడు ఎల్లవేళలా స్వస్థపరుస్తాడు. విశ్వాసముతో ఎవరు ప్రార్థించినా దేవుడు స్వస్థపరుస్తాడు. కాని అది ఆయన చిత్తములోనే జరుగుతుంది. కొన్నిసార్లు స్వస్థత కలగడం లేదు అన్నా అది కూడా దేవుని చిత్తమే. ఈ 5వ అధ్యాయములోని స్వస్థత సందేశములో పాప క్షమాపణ ప్రాముఖ్యమైనది. కొన్నిసార్లు స్వస్థతకు పశ్చాత్తాపపడని లేక క్షమించబడని పాపాలే అడ్డంగా నిలుస్తాయని గమనించాలి. గనుక విశ్వాసముతో ప్రార్థన చేయండి. దేవుని ద్వారా స్వస్థతను పొందండి. దైవాశీస్సులు. ఆమెన్.
వేద పాఠశాలకు క్రమంగా హాజరవుతున్న విద్యార్థులకు మా అభినందనలు. ఈనాటి తరగతిలో మీరు వింటున్న ఆధ్యాత్మిక పాఠాలు మీ వ్యక్తిగత, కుటుంబ జీవితాలకు ఎంతో సహాయపడగలవని ఆశిస్తున్నాం. ఈ పాఠాల ద్వారా మీరు పొందుతున్న ఆత్మీయ మేలులు, ఆశీర్వాదాలు మాకు కూడా తెలియపరచండి. నేటి పాఠంలో మీకు ఏ విధమైన సందేహాలు, ఇంకా అర్థం కాని విషయాలున్నా వెంటనే మాకు వ్రాయండి. ఈ సందేశాలు మరింత సులభంగా అర్థం చేసుకోవడానికి సహాయకరంగా ఉండుటకు ఒక ఉచిత బైబిల్ గైడు మీకు పంపించగలం. మా చిరునామా: వేద పాఠశాల, విశ్వవాణి, తపాలా సంచి 4, సికింద్రాబాద్ 500017. మా email ID teluguvp@radio882.com.